ట్రాఫిక్లో ఇరుక్కుపోయినప్పుడు సూటిగా ఆకాశంలోకి లేచి వెళ్ళిపోవాలని ఎప్పుడైనా అనుకున్నారా? తప్పనిసరిగా అనుకునే ఉంటారు. ఇలాంటివన్నీ మనం కార్టూన్ ఛానల్స్లో చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇవి ఉంటే బాగుండు అని కూడా అనుకుని ఉంటాం. కానీ రియాలిటీలో ఇవి సాధ్యమేనా? సాధ్యమే. ఏంటి కల నిజమా? రెండు వేల ఇరవై ఐదులో ఫ్లయింగ్ టాక్సీస్, ఇవి కల కాదు, నిజమవుతున్నాయి. మరి మన ఆకాశ ప్రయాణం ఎప్పుడు మొదలు పెడతాం? అది తెలుసుకునే ముందు వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్లయింగ్ టాక్సీస్ భవిష్యత్తులో రాబోతున్న ఈ వెహికల్స్ని మనం eVTOLs అంటాం. అంటే electric vertical takeoff and landing taxis. ఇవి హెలికాప్టర్లా పైకి లేస్తాయి, విమానంలా ఎగురుతాయి, డ్రోన్ లాగా నిశ్శబ్దంగా కూడా ఉంటాయి. అలాగే ఇవి రెండు నుండి ఆరుగురు ప్రయాణికులను తీసుకెళ్లగలవు. గంటకు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వేగంతో పనిచేయగలవు. ఇవి ఎలక్ట్రిసిటీతో పనిచేస్తాయి. కారులో ఒక గంట చేసే ప్రయాణం ఫ్లయింగ్ టాక్సీస్లో కేవలం పది నిమిషాల్లో పూర్తవుతుంది. నగరాలన్నీ రోజురోజుకి ట్రాఫిక్ కాలుష్యంతో నిండిపోతున్నాయి. ఈ ఫ్లయింగ్ టాక్సీస్ వాటికి పరిష్కారం చూపిస్తాయి. ఇవి వేగవంతం, పర్యావరణానికి మేలు, అలాగే భవిష్యత్ స్మార్ట్ సిటీస్కి కొత్త మార్గం. అయితే వీటి రాకకు కొన్ని సవాళ్లు ఉన్నాయి. జనసంచారం ఎక్కువగా ఉన్న పట్టణాలలో సురక్షితమైన ఆకాశ మార్గాలు నిర్మించడం, అంటే ఎయిర్వేస్. అలాగే ఎక్కువసేపు ఎగరడానికి శక్తివంతమైన బ్యాటరీస్ని తయారు చేయడం, పైలట్లకు శిక్షణ లేదంటే ఆటోమేటిక్ సిస్టమ్స్ని అభివృద్ధి చేయడం, మరీ ముఖ్యంగా ప్రభుత్వం నుండి భద్రతా అనుమతులు పొందడం. అయినా సరే అభివృద్ధి చాలా వేగంగా జరుగుతోంది. దుబాయ్, ప్యారిస్, లాస్ ఏంజల్స్ వంటి నగరాల్లో రెండు వేల ముప్పై కల్లా ఈ వాణిజ్య ఎయిర్ టాక్సీ సర్వీసులు మొదలయ్యే అవకాశం ఉంది. నిపుణులు చెప్తున్నట్లు రెండు వేల ముప్పై ప్రారంభంలోనే ఇవి మన రోజువారీ జీవితంలో భాగం కావచ్చు. అలాగే మన ఇండియాలో కూడా ఐఐటి చెన్నై ఇంజనీర్స్ వీటి ప్రోటోటైప్ రెండు వేల ఇరవై ఐదు చివరి దశ కల్లా పూర్తి చేయబోతున్నారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఈసారి ట్రాఫిక్లో ఇరుక్కుపోయినప్పుడు మీ భవిష్యత్ ప్రయాణం నేరుగా ఆకాశంలోకి టేకాఫ్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.